మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో రెండు బిల్లులు ప్రవేశపెట్టబోతుంది. ఒకటి కేంద్రపాలిత చట్ట సవరణ బిల్లు, అది ఒకటి. రెండోది జమిలీ ఎన్నికలకు సంబంధించి. ఈ రెండు చాలా కీలకమైనటువంటి బిల్లులు. మరి ఈ బిల్లులకి సభలో ఆమోదం పొందుతుందా లేదా అన్నది ఒక ప్రశ్నార్థకం. కానీ major of vote bank, vote share కానీ ఉంటే కనుక, I mean supporting vote bank ఉంటే కనుక ఖచ్చితంగా రెండు బిల్లులు పాస్ అవుతాయి. రెండు బిల్లులు కానీ పాస్ అయితే జమిలీ ఎన్నికలు తొందరలోనే వచ్చే అవకాశం ఉంది. సో జమిలీ ఎన్నికలు వచ్చిన తర్వాత 1 ఇయర్ లోపు ఈ మున్సిపాలిటీలు అవి ఇవి ఎలక్షన్స్ కూడా జరుగుతాయి. సో దీనివల్ల లాభమా నష్టమా అనేది ఇక బేరీజ్ వేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అట్ the same time ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా వీటి మీద చర్చ అయితే చేస్తుంది. అంటే ఈ ఎన్నికలు సాధ్యమా అసాధ్యమా? ఆల్రెడీ నేను గతంలో కూడా చెప్పుకున్నా, ఎన్నికలకు పోవాలి అనుకుంటే ఆషామాషి విషయం కాదు, చాలా టెక్నికల్ విషయాలు కూడా బేరీజ్ వేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాత అన్ని రాష్ట్రాలు కూడా సంసిద్ధంగా ఉండాలి. జమిలీ ఎన్నికలకి అన్ని రాష్ట్రాలు కూడా సంసిద్ధంగా ఉండాలి. అంటే అన్ని రాష్ట్రాలని కాదు, మేజర్ ఆఫ్ స్టేట్స్ సపోర్ట్ చేయాలి. జమిలీ ఎన్నికలకి అన్ని రాష్ట్రాల్లో మేజర్ 2/3 సపోర్ట్ చేయాలి. చేస్తేనే ఆ బిల్ పాస్ అవుతుంది. అట్ the same time ఇది కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్రపాలిత రాష్ట్రాలకు సంబంధించినటువంటి సవరణ బిల్లు కూడా ఈరోజు ఆమోదం పొందేటటువంటి అవకాశం ఉంది. సో ఏం జరుగుతుంది అనేది చూడాలి. Thank you.